Hi dear students and parents, welcome back to my channel. C S A B twenty twenty five second phase counselling అయితే మరి సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసింది. మరి మీరు జస్ట్ ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క ఇది ఇచ్చేస్తే మీకు వచ్చేస్తుంది ఇది. మరి J E E main hall ticket number, ఇక్కడ J E E main application number, password ఇచ్చేస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి మరి సెకండ్ రౌండ్లో రౌండ్ టూలో సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. అదేవిధంగా మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వచ్చిన తర్వాత మీరు ఇక ఫ్లోటు మరి మీకు నచ్చిన సీటు కానీ వస్తే మరి ఫ్లోట్ కంటిన్యూ చేయండి, లేకపోతే ఫ్రీజ్ కంటిన్యూ చేయండి. ఈ రెండు కాకపోతే విత్డ్రా చేసుకోవటమే ఇక మార్గం అమ్మ. విత్డ్రా కానీ ఎగ్జిట్ అయిపోవాలా. మరి ఎగ్జిట్ అయిపోండి, ఎందుకంటే ఎగ్జిట్ అయిపోవాలా ఫ్లోట్ కానీ ఫ్రీజ్ కానీ, లేకపోతే సరెండర్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరెండర్ చేసుకోవటం వల్ల ఏంటంటే ప్రాబ్లము, ఒకవేళ మీరు మీరు థర్డ్ ఫేజ్లో కానీ సీటు వస్తే జాయిన్ అవ్వాలి కంపల్సరీగా. నేను జాయిన్ జాయిన్ అవుతాను సార్ అంటే మీరు సరెండర్ చేసుకుంటే థర్డ్ ఫేజ్లో మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఈ no need to pay any fee, fee మాత్రం ఎనీ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. సరెండర్ కూడా చేసుకోవచ్చు. మరి చూద్దాం, అది ఒక విత్డ్రా ఎగ్జిట్ అయిన కూడా అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చూసి చూసినట్టయితే మీరు ఫ్రీజ్ కానీ ఫ్లోట్ కానీ పెట్టుకోండి. సరే, మీకు వచ్చిన సీటు నచ్చిన సీటు వస్తే మీరు ఫ్లోట్ కానీ ఫ్రీజ్ కానీ పెట్టుకోండి. ఆ మీకు వచ్చిన సీట్లు పైన ఏమైనా బెటర్ ఉంటేనే ఫ్లోటు ఫ్రీజ్ కానీ పెట్టుకోండి. సపోజు నాకు ఒక ఒక సీటు నచ్చింది, ఒక సీట్ మరి ఒక యాభైయో సీట్ నచ్చింది, పైన నాకు నచ్చిన సీట్లు ఏమీ లేవు, అలాంటి ప్లేస్లో అలాంటి పరిస్థితుల్లో మీరు ఫ్రీజ్కి వెళ్ళటమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సరే, మరి మీకు నచ్చిన సీటు పైన ఉంది ఆల్రెడీ, మీకు ఒక యాభై ఆప్షన్ వచ్చింది, మరి ఒకటి నుంచి నలభై తొమ్మిది వరకు మీకు నచ్చిన సీట్లు ఉన్నాయి, అప్పుడు ఫ్లోట్కి వెళ్ళండి, ఇబ్బంది లేదు. పైన మీకు నచ్చిన సీటు ఏమీ లేకపోతే ఇప్పుడు వచ్చిన సీటు మాత్రమే నచ్చితే మీరు ఫ్రీజ్కి వెళ్ళటమే బెటరు. పైన మీకు వచ్చిన సీట్లు ఉండి ఇప్పుడు వచ్చిన సీటు పర్వాలేదు, ఇప్పుడు వచ్చిన సీటు నాకు పర్వాలేదు, పైన ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ ఉండయి అంటే మీరు ఫ్లోట్కి వెళ్ళండి. మరి అదేవిధంగా surrender, reject the allocated seat but wishes to party next round, the seat is cancelled, not available to the last round అనమాట. సరెండర్ ఇస్తే మీరు లాస్ట్ రౌండ్కి వెళ్ళలేరమ్మా, అది గుర్తుపెట్టుకోండి. సరెండర్ ఎవరైనా సరెండర్ చేసిన వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు కానీ రౌండ్ ఇక సరెండర్ చేయటం లేదు, డైరెక్ట్గా ఎగ్జిట్. సరెండర్ చేసిన అనుకో, reject the allocated seat but wishes to participate in next round seat allotment, the allocated seat is cancel, not available in the లాస్ట్ రౌండ్, లాస్ట్ రౌండ్లో ఆ సీట్ ఉండదు మీకు. సపోజు ఉండే పరిస్థితి లేదు. Reject and allocated accepted seat don't wish to participate subsequent the seat is cancel, the candidate is out of the process detailed in section. The exit only option to who have not been allotted. మీకు ఏ సీటు రాలేదు ఇంతవరకు ఎగ్జిట్ అయిపోండి. ఏ సీటు రాలేదు ఎగ్జిట్ అయిపోవచ్చు. ఆల్రెడీ సీటు వస్తే మీరు విత్డ్రా కూడా చేసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. విత్డ్రా అంటే మీకు ఇక నెక్స్ట్ రౌండ్లో సీటు రాదు. సరెండర్ చేస్తే ఏంటంటే నెక్స్ట్ రౌండ్లో సీటు వస్తుంది. విత్డ్రా చేస్తే ఏంటంటే కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అయిపోతారు. రిజెక్ట్ వచ్చి వచ్చిన సీటు పోతుంది. విత్డ్రా అంటే ఏం లేదు, నాకు ఒక సీటు వచ్చింది నాకు నచ్చల, నాకు సీటు వచ్చింది నాకు నచ్చల, నేనేం చేయాలి, విత్డ్రా అవ్వాలి. అప్పుడు నెక్స్ట్ రౌండ్లో కూడా నాకు సీటు రాదు. సరెండర్ అంటే ఏంది, నాకు సీటు వచ్చింది నాకు నచ్చల, నెక్స్ట్ వస్తే నాకు నచ్చుదేమో, అప్పుడు అలాంటప్పుడు నెక్స్ట్ రౌండ్లో మీకు నచ్చుదేమో చూడండి. ఎగ్జిట్ అంటే అవైలబిలిటీ క్యాండిడేట్, అసలు మీకు ఏ సీటు రాలే ఎంతవరకు, అలాంటి వాళ్ళు మాత్రమే ఎగ్జిట్ ఆప్షను వాడుకోవచ్చు. మరి వచ్చేసిన రిజల్ట్స్ అయితే వచ్చేసి చూసుకోండి అమ్మ ఒక్కసారి. ఆల్ the best చెప్తున్నాను. మరి జాగ్రత్తగా స్లైట్ ఫ్లోడు ఫ్లోట్ కానీ స్లైడ్ కానీ మరి ఇవన్నీ కూడా పెట్టండి మీరు మీ అంతా మీకు ఇష్టమైనది. మరి చెప్పాను కదా, మీరు సెకండ్ థర్డ్ రౌండ్లో నో క్యాన్సలేషన్, థర్డ్ రౌండ్లో నో క్యాన్సలేషన్ ఇప్పుడే చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే చేసుకోండి. థర్డ్ రౌండ్ నో, రౌండ్ త్రీలో no cancellation. All the best, thank you, bye.